PwD Federation అధ్యక్షుడిగా నా పేరు కానూరు శంకర్రావు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం CM చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రశ్న, ఒక డిమాండ్ అడగబోతున్నా. గత వైసీపీ ప్రభుత్వం మాజీ CM Jaganmohan Reddy ఇచ్చిన జి.వో.నెం.174 వెంటనే రద్దు చేసి దివ్యాంగులకు మేలు చేయండి, వారిని కూటమి ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలనేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఆ జీవో వలన రాష్ట్రంలో వికలాంగులు 6 స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో దివ్యాంగులకు శాపంగా మారింది. 6 రకాల షాకులను ఆనాటి గవర్నమెంటు ఏర్పాటు చేయడం ద్వారా చాలామంది దివ్యాంగులు పెన్షన్లు కోల్పోయారు, ఆర్థికంగా కష్టాలు అనుభవిస్తున్నారు. కాబట్టి దాని నిమిత్తం గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారి నిమిత్తం పోరాటం చేయడం జరిగింది. ఆ యొక్క జీవో నెంబర్ 174ను రద్దు చేయాలనేసి మనము ఈదులపైకి ధర్నాలకు వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జగన్ జీవోనే అమలు చేయడం ద్వారా వికలాంగులు అనేవారు నష్టపోయే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో జీవో నెంబరు 174ను రద్దు చేసి వికలాంగులకు మేలు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేసి కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు 3 సంవత్సరాల కాలం గడుస్తున్న గత ప్రభుత్వం వారి యొక్క ఆవేదనలను పట్టించుకోకుండా వ్యవహరించిన తీరును ఆనాడు మనం చూసాం. అయితే ఇప్పుడు మనము అదే రీతిగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉంటే వారి యొక్క పరిస్థితి దారుణంగా మారుతుంది. కాబట్టి CM Chandrababu Naidu గారు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే జీవో నెంబర్ 174ను రద్దు చేసే దిశగా చర్యలు చేపట్టి వారందరికీ మళ్ళీ వారి యొక్క పెన్షన్లను పునరుద్ధరించి వారి కష్టాల్లో ఇబ్బందుల్లో ఆదుకోవాలని ప్రేమపూర్వకంగా PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.